పడక గదిలో ఈ తప్పుడు పనులు చేయకండి. బెడ్రూమ్ కోసం vastu ప్రకారం ఇంటి ఈశాన్య దిశను ఎంచుకోకండి, ఎందుకంటే ఇది మాస్టర్ బెడ్రూమ్కు అనువైనది కాదు. ఆగ్నేయం కూడా vastu ప్రకారం మాస్టర్ బెడ్రూమ్కు చెడు దిశ, ఎందుకంటే ఇది అగ్నిచే పాలించబడుతుంది. ఇది దంపతుల మధ్య కలహాలు మరియు అపార్థాలు దారితీస్తుంది. పడక గదికి దక్షిణం వైపు గోడపై తలుపును ఉంచవద్దు. మంచం యొక్క తల దక్షిణ లేదా తూర్పు దిశలో ఉంచాలి. మీరు సులభంగా కదలడం కోసం మంచం చుట్టూ చాలా ఖాళీ స్థలాన్ని కలిగి ఉండే సాధారణ బెడ్ ఎంచుకోవాలి. ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవడం అనుకూలమైనది. మంచం సరిగ్గా తలుపుకు ఎదురుగా ఉంచవద్దు, ఎందుకంటే ఇది అసౌకర్యమైన నిద్రకు దారితీస్తుంది. మంచం మీద నుండి ఎటువంటి స్తంభం లేకుండా చూసుకోండి. మీరు అల్మరా వంటి బరువైన వస్తువులను దక్షిణ, నైరుతి లేదా పశ్చిమ దిశల్లో ఉంచాలి. ఈ దిశలు సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతాయి. బెడ్రూమ్లో మీరు అద్దాన్ని అలమరపై ఉంచవచ్చు, కానీ అది మీ బెడ్డును ప్రతిబింబించకుండా చూసుకోండి. ఒకవేళ ప్రతిబింబించినట్లయితే ఆ బెడ్ను ఉపయోగించే వ్యక్తికి దురదృష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంది. మంచానికి ఎదురుగా అద్దం పెట్టవద్దు. రెండు అద్దాలు ఒకదానినొకటి ఎదురుగా ఉంచకూడదు, ఎందుకంటే అవి ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయి. vastu ప్రకారం పడక గదిలో టీవీ మరియు ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంచకపోవడమే మంచిది. అయితే మీరు వాటిని కలిగి ఉంటే వాటిని గది యొక్క ఆగ్నేయ మూలల్లో ఉంచండి. ఇది ఎలక్ట్రానిక్ పరికరాలకు అత్యంత అనుకూలమైన దిశగా పరిగణించబడుతుంది. పిల్లల గదుల యొక్క vastu గురించి తెలుసుకుందాం. ఈ గది ఇతర గదుల కంటే చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది పిల్లల మేధస్సు పెంపొందించడంలో, వృద్ధిలోకి రావడంలో సహాయపడుతుంది. పిల్లలు గది పశ్చిమ భాగంలో ఉండాలి. తలుపు తూర్పు వైపు ఉండాలి. ఇంకా మంచి ఆరోగ్యం మరియు అదృష్టాన్ని తీసుకురావడానికి vastu ప్రకారం నిద్రించే దిశ గది యొక్క పశ్చిమ లేదా నైరుతి మూలల్లో ఉండాలి. స్టడీ టేబుల్ పశ్చిమం లేదా నైరుతి దిశలో ఉండాలి. పగటిపూట తగినంత సూర్యకాంతి గదిలోకి ప్రవేశించడానికి తూర్పు లేదా ఉత్తర దిశల్లో పడక గది కిటికీలను ఉంచండి. వాస్తుశాస్త్రంలో ప్రజల సానుకూల శక్తి ప్రవాహాన్ని ప్రోత్సహించడానికి ఈ దిశలను పవిత్రంగా భావిస్తారు.